అడవి తల్లి ఓ
NambalaBasavaraju alias Keshavarao ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా కోలుబొమ్మాలి మండలం జియ్యన్నపేట గ్రామంలో జన్మించారు. 1970 సమయంలో ఆర్ఈసీలో బీటెక్ పూర్తి చేశారు. 45 ఏళ్ల పాటు అజ్ఞాతంలోనే ఉన్నారు. 1975లో అజ్ఞాతంలోకి వెళ్ళిన నాటి ఫోటో తప్ప ఎక్కడా ఫోటో బయటపడలేదు. ఎన్కౌంటర్లో అమరుడైన నాటి ఫోటోనే చివరి ఫోటో. పెళ్లి కూడా చేసుకోకుండా అజ్ఞాతంలోనే ఉంటూ అమరత్వం పొందారు.
అన్నలో మా వీరులో శూరులో మా వీరులో.
కామ్రేడ్ సజ్జా వెంకట నాగేశ్వరరావు మావోయిస్టు పత్రిక అవామ్ ఈ జంగ్ చీఫ్ ఎడిటర్గా పనిచేశారు. తనది ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లా చీరాల మండలం దేవాంగపురి గ్రామం. గుంటూరులో 30 ఏళ్ల క్రితమే డిప్లొమా పూర్తి చేసి అజ్ఞాతంలోకి వెళ్లారు. అబుజ్మడ్ ఎన్కౌంటర్లో మృతిపై నిర్ధారించలేదు పోలీసులు. ఆ తర్వాత మృతి చెందారని క్లారిటీ ఇచ్చారు.
అడవి తల్లి ఓ.
రాకేష్ అలియాస్ వివేక్ అలియాస్ యుగేందర్ హన్మకొండ జిల్లా హసన్పర్తి మండలం చింతగట్టి గ్రామానికి చెందిన దళిత బిడ్డ. 2016లోనే వరంగల్లో సీకేఎం కాలేజీలో ఎంసీఏ చదివి అజ్ఞాతంలోకి వెళ్లారు. నంబాల కేశవరావు టీంలో కంప్యూటర్ ఆపరేటర్గా చేస్తూ నారాయణపూర్ ఎన్కౌంటర్లో చనిపోయారు.
మా బిడ్డలో కూనలో కంటి పాపలో.
విజయలక్ష్మి అలియాస్ భూమిక. భూమికది రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం వేముల నర్వ గ్రామం. ఓయూలో పొలిటికల్ సైన్స్ అండ్ లా పూర్తి చేశారు. తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పాల్గొంటూ మావోయిస్టు ఉద్యమంలోకి వెళ్లారు. ఆ తర్వాత ఎన్కౌంటర్లో మృతి చెందారు.
సాధనపల్లి చందు అలియాస్ రవి భద్రాచలంలో ల్యాబ్ టెక్నీషియన్ పూర్తి చేశాడు. ఆర్ఎంపీ శిక్షణ పొంది మావోయిస్టులకు దగ్గరయ్యాడు. ఒక పక్క స్టెతస్కోప్, మరో చేతిలో గన్ను పట్టాడు. కర్రెగుట్ట అడవుల్లో పోలీసుల ఎన్కౌంటర్లో అమరుడయ్యాడు.
కామ్రేడ్ లలిత అలియాస్ సంగీత కర్నూలు జిల్లా ఆస్పరి మండలం ములుగుందం గ్రామంకు చెందిన దళిత మహిళ. నర్సుగా ఆదివాసీలకు సేవలందించేందుకు వెళ్లి ఎన్కౌంటర్లో మరణించారు.
నలుగురు అమరులా నెత్తుటి మడుగులా నేలను పొడిచాడా సూర్యుడు. ఆ నలుగురి వెలుగులో తనలో నింపి బగ్గున మండాడా సూర్యుడు.